వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ న్యూస్ చూద్దాం ఇప్పుడు.
ఈ నెలలో ఇప్పటి వరకు 6 చైనా ఉత్పత్తులపై కేంద్రం యాంటీ డంపింగ్ సుంకం విధించింది. PEDA, acetonitrile, vitamin A palmitate, decor paper మొదలైనవి వీటిలో ఉన్నాయి. పరిశ్రమల్లో ఉపయోగించే ఈ ముడి సరుకులపై 5 ఏళ్ల పాటు సుంకాలు ఉంటాయని వేర్వేరు నోటిఫికేషన్లలో కేంద్రీయ పరోక్ష పన్నులు కస్టమ్స్ బోర్డు తెలిపింది. వాణిజ్య శాఖలో భాగమైన Directorate General of Trade Remedies సిఫార్సుల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు వివరించింది. బంగ్లాదేశ్ జూట్ ఉత్పత్తులు, ఓవెన్ ఫ్యాబ్రిక్స్ దిగుమతులపై భారత్ శుక్రవారం నిషేధం విధించింది. రోడ్డు మార్గంలో మన దేశంలోకి వస్తున్న కొన్నింటిపై నిషేధం విధించిన కేంద్రం మహారాష్ట్రలోని నహావా షెవా పోర్టు నుంచి మాత్రం దిగుమతులను అనుమతించనున్నట్లు Directorate General of Foreign Trade వెల్లడించింది. నేపాల్, భూటాన్ మీదుగా వచ్చే బంగ్లాదేశ్ ఎగుమతులను కూడా అనుమతించబోమని స్పష్టం చేసింది. జేఎస్డబ్ల్యూ తాజాగా డచ్ పెయింట్ల దేశీ దిగ్గజం అక్సో నోబెల్ ఇండియాను సొంతం చేసుకోనుంది. Sajjan Jindal group company JSW Paints ఇందుకు డ్యూలక్స్ బ్రాండ్ మాతృ సంస్థ అక్సో నోబెల్ ఎన్వీతో ఒప్పందం కుదుర్చుకుంది. తద్వారా అక్సో నోబెల్ ఇండియాలో 74.76% వాటా కొనుగోలు చేయనుంది. డీల్ విలువ 8,986 కోట్లు కాగా అక్సో నోబెల్ దేశీయంగా లిస్టెడ్ కంపెనీ కావడంతో సాధారణ వాటాదారుల నుంచి మరో 25% వాటా కొనుగోలుకి ఓపెన్ ఆఫర్ ప్రకటించనుంది. 12,915 కోట్లకు చేజిక్కించుకోనుంది. వారెన్ బఫెట్ కీలక నిర్ణయం తీసుకున్నారు. తాజాగా ఆయన $6 బిలియన్ అంటే దాదాపు 50,000 కోట్ల రూపాయలకు పైగా విలువైన బెర్క్షైర్ షేర్లను గేట్స్ ఫౌండేషన్తో పాటు మరో 4 కుటుంబ చారిటీ సంస్థలకు విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించారు. విరాళాలను ప్రకటించడానికి ముందు బిలియనీర్ బఫెట్ నికర విలువ శుక్రవారం $152 బిలియన్ ఉన్నట్లు ఫోర్బ్స్ నివేదించింది. హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 89,300 రూపాయలుగా ఉంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 97,420 రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 89,450 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 97,570 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర 99,900 రూపాయలుగా ఉంది.
డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 85.455, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 100.153, పౌండుతో పోలిస్తే రూపాయి మారకం విలువ 117.249. దేశీయ స్టాక్ మార్కెట్లు శుక్రవారం లాభాలతో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలు, విదేశీ కొనుగోళ్లు కొనసాగుతాయన్న అంచనాలతో సూచీల్లో లాభాల జోరు కొనసాగింది. ఐసిఐసిఐ బ్యాంక్, రిలయన్స్ షేర్లలో కొనుగోళ్లు సూచీలను ముందుకు నడిపించాయి. సెన్సెక్స్ మళ్లీ 84,000 మార్కు దాటింది. సెన్సెక్స్ 303 పాయింట్ల లాభంతో 84,058.90 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 88.80 పాయింట్ల లాభంతో 25,637.80 వద్ద ముగిసింది.